కాలం మారిపోతుందా, మనం మారిపోతున్నామా, లేదా కాలమే మనల్ని మార్చేస్తుందా? ఏదేమైనా అప్పటి రుచులే వేరండి. వేడి వేడి అన్నంలో ఈ ఎల్లిగడ్డ కారం వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ జలుబు జ్వరమైనా ఎగిరిపోవాల్సిందే. నోరు కూడా చాలా మంచిగా అవుతుంది లేండి. ఇది మంచి టేస్ట్ రావాలంటే మిక్సీలో కంటే రోట్లో వేసుకొని నూరుకోండి, అదుర్సే. రోట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసి ముందైతే దంచుకోండి. ఆ తర్వాత కొన్ని ఎల్లిగడ్డలు మెత్తగా అయ్యే వరకు దంచుకున్న తర్వాత కారం, ఉప్పు, అది మెత్తగా మెదలడానికి కాస్తంత నూనె వేసుకొని మంచిగా రుబ్బుకోండి. ఈ రుబ్బింది ఇలా కూడా తినొచ్చండి, కానీ దీనికి ఇంకాస్త టేస్ట్ పెంచాలంటే పోపు అయితే వేసుకోవాలి. ఇంకా పోపుకైతే కాస్తంత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ కారంలో ఈ పోపు వేసుకొని వేడి వేడి అన్నంలో తిని చూడండి ఎంత బాగుంటుందంటే. ఎంత మంచి కూరలైనా దీని ముందు సలాం కొట్టాల్సిందేనండోయ్. అంతేకాదండోయ్, ఈ ఎల్లిగడ్డ కారం ఎంతమందికి ఇష్టమో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.